సూపర్ ఉన్నాయి అబ్బా. సింపుల్గా ఆఫీస్ వేర్గా వాడుకోవాలన్నా చాలా బాగుంటాయి. క్లాసీగా సింపుల్ క్లీన్గా వచ్చేసి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అర్థమవుతుంది. మంచి టసర్ టెక్స్చర్ ఉంది ఫ్యాబ్రిక్కి. అండ్ బార్డర్ వచ్చేసి మీకు ఇలా కట్ వర్క్ తోటి వస్తుంది. మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుందండి. పైన కింద రెండు వైపులా ఇదే వస్తుంది. మొత్తం కూడా బూటీస్ తోటి సిల్వర్ లాగా వచ్చింది కలర్. అది ఎంత సోబర్ ఉందో తెలుసా అండి, చాలా చాలా యూనిక్ ఉంది. చిన్న బార్డర్స్, శారీ అంతా ఈ బూటీ డిజైన్ అనేది క్యారీ చేశారు.
మొత్తం వీవింగ్ అండి మనకి.
Zari weaving, silver zari weaving.
Silver zari.
Blouse వచ్చేసి ఇలా హెవీ బూటీస్తో వచ్చింది.
కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
గ్రాండ్ లుక్ ఉంటుంది. సింగిల్ లేయర్ అలా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. దగ్గర నుంచి చూస్తే వర్క్ అనేది డీటెయిలింగ్గా నీట్గా ఉంది. బార్డర్స్ కూడా కొంచెం యూనిక్గా ఏదో స్టైలిష్గా ఉందండి. చాలా గ్రాండ్ అండ్ రిచ్ లుక్ ఉంది. ఈ పార్సీ వర్క్ అనేది ఇట్లా బార్డర్కి అటాచ్ చేశారు. మొత్తం యంగ్స్టర్స్ కూడా బాగా స్టైల్ చేయొచ్చు ఈ శారీని. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్రింట్లో వచ్చింది.
చినాన్ పైన బాందిని ప్లస్ ఆల్ ఓవర్ మనకి జరీ వర్క్ వస్తుంది.
ఇట్లా క్రష్ అయింది మెటీరియల్, ప్యూర్ చినాన్ లాగా వచ్చేసిందండి.
క్రష్.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Sri Gouri Collectionsలో మీకు ప్రీవియస్గా చాలా చాలా యూస్ఫుల్ వీడియోస్ వచ్చాయి కదా, అవన్నీ వీవింగ్ మిస్టేక్స్లో తను ఎక్కడెక్కడో చాలా కష్టపడి తీసుకొచ్చిన చీరలు. ఈసారి ఏంటంటే ప్యూర్ జార్జెట్లో మనకి మార్కెట్లో కొన్ని దగ్గరలా దొరుకుతున్నాయి కానీ ఫైవ్ థౌజండ్ ప్లస్ ఉన్నాయండి. దీని దగ్గర వెరీ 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 అఫోర్డబుల్ ప్రైజెస్లో టూ ఫైవ్లో వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో ఆ కలర్స్, పేస్టల్ కలర్స్ అవన్నీ. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, వెడ్డింగ్ సీజన్లో రిసెప్షన్స్కి వేసుకోవడానికి, పార్టీస్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. వాటితో పాటు యాజ్ యూజువల్ కొంచెం రిచ్ ఫీల్ ఉండే చీరలు అన్నీ కూడా టూ ఫైవ్ బిలోలోనే మంచి కలెక్షన్స్ చూపిస్తున్నామండి. తను వచ్చేసి ఇక్కడ ఇంట్లోనే సేల్ చేస్తారు. బోడుప్పల్ ఏరియాలో ఉంటుందండి, బుద్ధానగర్. ఇంటికి విజిట్ చేసి తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెరీ ట్రస్టెడ్ అండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. మీరు ఏ చీర తీసుకున్నా మీకు పది రూపాయలు మిగులుతుంది తప్ప మీరు ఓవర్ ప్రైస్గా అసలు ఒక్కటి కూడా ఫీల్ అవ్వరండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ లావణ్య గారు, ఈసారి ఏం తీసుకొచ్చారు?
హాయ్ అండి. ఈసారి మనకి ప్యూర్స్ అండి అన్నీ. ప్యూర్ బనారస్ ఉన్నాయి, కతాన్స్ ఉన్నాయి, జార్జెట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, చినాన్స్ ఉన్నాయి.
ఓకే,
మనకి తస్సర్ పైన వర్క్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
సో వన్ బై వన్ చూద్దామండి. రియల్లీ ఎగ్జైటింగ్గా ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి. ఈ వెడ్డింగ్ సీజన్ కావాల్సిన మంచి మంచి కలెక్షన్స్ దొరికేస్తాయి. బ్యూటిఫుల్ జార్జెట్ sarees అండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇప్పటిదాకా మనం హడావిడి చీరలు చాలానే చూస్తుంటాం కదా, నాకైతే ఇవి చాలా ప్లెజెంట్గా వెరీ యూనిక్ అండ్ డిఫరెంట్ అనిపించాయి. Very soft georgette falling material, పైన కూడా కొంచెం యాంటిక్ స్టైల్ జరీ అండి, పట్టుకోరు.
అవునండి.
సో ఇదేంటంటే మరి సిల్వర్ లాగా వచ్చింది కలర్. అది ఎంత సోబర్ ఉందో తెలుసా అండి, చాలా చాలా యూనిక్ ఉంది. చిన్న బార్డర్స్, శారీ అంతా ఈ బూటీ డిజైన్ అనేది క్యారీ చేశారు. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి, సింపుల్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది. ఈ బనారసి వీవ్ బ్రెక్వర్డ్ వీవింగ్ అనేది బ్లౌజ్ అంతా ఇచ్చారు. సింపుల్గా ఏదైనా ప్యాటర్న్ పెట్టేసి వేసుకుంటే అసలు అద్దరిపోయిద్దండి చీర.
లైట్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి ఈ జార్జెట్స్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎంతండి ఇది price?
Just two thousand five hundred అండి.
సూపర్ ఉందండి. షిప్పింగ్ రా?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
Shipping additional. మీరు ఇక్కడికి విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు కదా?
తీసుకోవచ్చు.
బోడుప్పల్లో ఉంటుంది. ఒకసారి అడ్రస్ చెప్తారండి?
బోడుప్పల్ బోడుప్పల్ బుద్ధానగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర అండి, నియర్ బై హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే మీకు వాట్సాప్లో కూడా నేను రెస్పాండ్ అవుతాను.
సో ఇది వచ్చేసి మనకు లైట్ బిస్కెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. బుటీస్ మారుతూ ఉన్నాయి ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా. కలర్స్ చూసుకోండి, బార్డర్స్ అయితే సేమ్, డిజైన్ అంతా లైక్ మనకు ఆల్మోస్ట్ ఒకటి. ఇప్పుడు నాకు ఇప్పుడు పెట్టాం కదా, అందులోనే ఈ కలర్ కూడా ఉంది. చాలా డిఫరెంట్గా భలే ఉందండి, యూనిక్గా. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్. ఇదొకటి లైట్ లైమ్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది కదా ఈ డిజైన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ జార్జెట్లో, మరి ఓవర్ వెయిట్ లేవు, కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది.
అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది ఇందాక చూసినవి కొంచెం సింపుల్ బార్డర్స్తో వచ్చాయి కదా, ఇదేంటంటే కొంచెం పెద్ద బార్డర్, మనకు కొంచెం ఈ నిజామీ స్టైల్స్ అవి వస్తున్నాయి కదా, అలాంటి ఈ బార్డర్ని బాగా చూస్తే బాగుంది. శారీ అంతా కూడా ఇలా. ఇది కూడా కొన్ని పేస్టల్ కలర్స్లో వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇందాకటి దానిలాగే ఇట్లా హెవీగా వచ్చిందండి, రిచ్ బ్లౌజ్. సో ఈ శారీలో కొన్ని కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో కూడా మంచి ప్యారెట్ గ్రీన్లో ఒక లైట్ కలర్ షేడ్ అండి, గ్రే కలర్. మీకు గ్రే మీద సిల్వర్ జరీ అనేది అర్థమవుతుంది చూడండి. షోరూంలో మనకి ఈజీగా ఫైవ్ థౌజండ్ అబవ్ ఉంటాయండి, అంత ప్రీమియం ఉంది. వీళ్ళు ఏంటంటే ఇంట్లో నుంచే సేల్ కాబట్టి మనకి ఇంత రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నారు. నచ్చితే మాత్రం నిజంగా బంపర్ ఆఫర్ అని చెప్తాను, వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. ఈ పర్టికులర్ డిజైన్లో మీకు బార్డర్స్ చూడండి, ఒక్కోదానికి ఒక్కొక్కలాగా మారుతూ ఉంది. దీనికేమో ఇలా డైమండ్ షేప్ వచ్చింది, దీనికేమో మ్యాంగో డిజైన్ వచ్చింది. ఈ మ్యాంగో డిజైన్ దాంట్లోనే ఈ కలర్ కూడా ఉందండి, పీచిష్ పింక్ షేడ్. సో ఇవన్నీ కూడా two thousand five hundred shipping additional.
దీంట్లోనే ఇంకొక పీస్ మంచి మెహందీ గ్రీన్ ఉంది.
ఓకే.
ఇది కొంచెం చిన్న బూటీస్తో వచ్చిందండి.
So
చిన్న బూటీస్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చిన్న బూటీస్తో వచ్చింది ఇది.
ఓకే,
ఇది కొంచెం మీడియం బూటీస్ వచ్చేసి బార్డర్ చేంజ్ అవుతుంది, మనకి పెద్ద బార్డర్ లాగా వస్తుంది.
పెద్ద బార్డర్ లాగా వచ్చింది. ఓకే,
ఇది స్మాల్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
శారీ అంతా ఇట్లా రెండు వైపులా కూడా చిన్న బార్డర్సే ఇచ్చారు. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది.
ఇవి డెఫినెట్గా మీకు బయట అయితే ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ థౌజండ్కి ఎబోనే ఉన్నాయండి.
అవును, మెటీరియల్ ప్యూర్ ఉంది ఇది.
ఎందుకంటే ఇది మొత్తం స్మాల్ బూటీస్ లాగా లీఫ్ డిజైన్ లాగా వచ్చి ఇలా వచ్చింది.
ఓకే,
ఇదైతే చాలా బాగుందండి శారీ. మనకి ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వచ్చింది డిజైన్,
ఆల్ ఓవర్ వీవ్ వచ్చింది డిఫరెంట్గా,
ఆల్ ఓవర్ వ్యూ. కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
గ్రాండ్ లుక్ ఉంటుంది. సింగిల్ లేయర్ అలా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజెస్ ఇంకా హెవీగానే వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు షార్ట్గా. ఈ ఈ డిజైన్లో ఒకటే కలర్ ఉందా అండి?
సింగిల్ పీస్ అండి ఇదైతే.
కలర్ ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో లావణ్య గారికి వాట్సాప్ చేసేసి ఆర్డర్ చేసేసుకోండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే విజిట్ అవ్వచ్చు.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఓకే.
మనకి ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే వస్తాయండి. ఇది యాష్లో బార్డర్ చూసారు, చాలా బాగుంది అది.
ఇదైతే చాలా క్లాసీగా ఉంది కదరా. అసలు కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కానీ ఇక్కడ వచ్చిన బూటీస్ అంతా క్లాసీగా ఉంది.
ఇది చూడండి, మంచి కనకాంబరం కలర్, సేమ్ డిజైన్.
సేమ్ డిజైన్లో కనకాంబరం కలర్ తోటి. ఇంక రాబోయేది ఎలాగో వింటర్ కదా, సారీ సమ్మర్ కదండి, ఇలాంటి పేస్టల్ షేడ్స్ బాగుంటాయి లుక్.
ఇదైతే మనకి డాలర్ బూటీ లాగా వచ్చేసి, బూటీలో కూడా చూసారా వేరియేషన్స్ ఎలా వచ్చాయో.
అవును, క్లాసీగా ఉందిరా కలర్ అయితే మాత్రం సూపర్ ఉంది.
ప్రతి
ఈ డిజైన్లో ఇంకొకటి ఉందా కలరు?
సింగిల్ పీస్ అండి.
కలర్ కలర్ బాగుందండి. డెఫినెట్గా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఎక్కువగా తన దగ్గర ఆన్లైన్లోనే అయిపోతూ ఉంటాయి. ఒక యూనిక్ కలర్ అండి. మనకి రెగ్యులర్ రెడ్లు బ్లాక్లు అందరి దగ్గర ఉంటాయి కదా, కొంచెం డిఫరెంట్ కలర్స్ని లైక్ చేసేవారికి ఇలా సోబర్ పీస్ ఇది. ఓకే అండి, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్
సో ఇంకొక పీస్ అండి, హెవియర్ పీసే, మంచి ఎల్లో కలర్కి. హల్దీస్ కోసం అయితే వీడియోస్కి ఫొటోస్కి కూడా చాలా బాగా వచ్చింది ఇది. అండ్ యాష్లోనే మీరు ఇందాక ఒకటి చూసారు కదా, కొంచెం దానిలాగే వచ్చిందనమాట, చిన్న బార్డర్, సింపుల్ బార్డర్స్ తోటి.
యాష్ అండి. ఇవన్నీ కొంచెం పేస్టల్ కలర్స్లో తెప్పించాను. మనకి రెడ్, బ్లాక్ ఈ షేడ్స్ అయితే ఇందులో ఎక్కువ వస్తుంటాయి కదా, అలా కొంచెం డిఫరెంట్గా ఉండాలని పేస్టల్ షేడ్సే తెప్పించానండి.
మామూలుగా మనకి ఇప్పుడు రిసెప్షన్స్కి అట్లా వేసుకెళ్ళాలంటే చాలా బాగుంటాయి. నైట్ టైంకి మంచి మనకి సీజెడ్ స్టోన్స్వి డైమండ్ లుక్ ఉండే నగలు పెట్టుకుంటాం కదా లైట్స్కి, లైట్స్ కింద చాలా బాగుంటాయి ఇవి.
చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి క్రాస్ లైన్ డిజైన్ అండి.
కలర్ కూడా బాగా వచ్చింది ఇది. జార్జెట్లోనే
కంప్లీట్ మనకి క్రాస్ లైన్ వస్తుంది శారీ అంతా కూడా. మొత్తం వీవింగ్ అండి మనకి,
zari weaving, silver zari weaving.
Silver zari.
Blouse వచ్చేసి ఇలా హెవీ బూటీస్తో వచ్చింది. గ్రాండ్ లుక్ ఉంది. ఇది కూడా టూ ఫైవ్లోనే వస్తుంది. మీకు సింపుల్గా కావాలన్నా ఇలా హెవీ లుక్తో కావాలన్నా ఇవన్నీ తీసుకోవచ్చు. ఇవే కాదు ఇంకా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. యా
ఇందులో కలర్స్ అండి, ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
okay,
Onion pink,
light and dark both colours available.
మంచి Green,
Okay, so ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. ఇవన్నీ జార్జెట్లో.
జార్జెట్స్.
నెక్స్ట్ ఇంకొన్ని వెరైటీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కొంచెం టస్సర్ ఫీల్తో ఉండే డిజైన్స్ అండి. వీటిలో డిఫరెంట్ బార్డర్స్తో ఉన్నాయి. ఇవన్నీ ఎలాంటి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి లావణ్య గారు?
ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఎయిటీన్ హండ్రెడ్. మంచి టస్సర్ టెక్స్చర్ ఉంది ఫ్యాబ్రిక్కి. అండ్ బార్డర్ వచ్చేసి మీకు ఇలా కట్ వర్క్ తోటి వస్తుంది. మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుందండి. పైన కింద రెండు వైపులా ఇదే వస్తుంది. మొత్తం కూడా బూటీస్ తోటి క్యారీ చేశారు. పళ్ళు పాటలు కూడా అది క్యారీ అయిపోతుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా హెవీగా ఇచ్చారు. బ్యాక్ అండ్ ఫ్రంట్ స్లీవ్స్ కూడా వర్క్ లాగా ఇచ్చారండి. Eighteen hundred shipping additional. ఇవి ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా అందరం వేసుకోవచ్చండి. ఈవెన్ ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి. కాస్ట్లీ లుక్ ఉంది. ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
అవును,
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే, శారీ మిడిల్లో కూడా థ్రెడ్ వర్క్.
శారీ ఆల్
ఇది ఎంత అండి?
సేమ్ ఎయిటీన్ హండ్రెడ్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
తస్సర్ పైన వర్క్ మనకి.
ఓకే.
దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది పింక్.
ఓకే.
దీంట్లోనే క్రీమ్ ఉంది, కొంచెం బార్డర్లో చేంజ్ అవుతుంది డిజైన్ మనకి.
ఓకే.
ఇది వచ్చేసి ఇంకా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, బూటీస్తో వస్తుంది ఓన్లీ.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇందులో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకు. ఇది మంచి మెహందీ గ్రీన్,
ఓకే. అంటే ఇది ఏంటంటే పార్సీ వర్క్ అంటారు కదా, ఆ విధంగా వర్క్ అనేది థిక్గా వచ్చింది. శారీ అంతా కూడా హెవీగా వచ్చింది. సేమ్ టసర్ టెక్స్చర్ ఉండే ఫ్యాబ్రిక్లోనే ఇది శారీ అంతా ఇలా వర్క్ వస్తుంది. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
ఫోర్ కలర్స్ సేమ్ అంతే అండి, eighteen Hundred.
ఇదెంతండి? Eighteen hundred. Okay. చాలా హెవీ ఉంది మెటీరియల్ కానీ దాని మీద వచ్చిన వర్క్ కూడా చాలా బాగుందండి.
ఇది మళ్ళీ కొంచెం డిఫరెంట్
ఇలా ఓకే
కట్ వర్క్ లాగా వస్తుంది శారీ అంతా కూడా మనకి బార్డర్లో.
బార్డర్కి.
శారీలో మనకి కొంచెం సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి ఇలా బాగుంటుంది చూడండి.
ఓకే.
ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇలా మొత్తం ఎంబ్రాయిడరీతో వస్తుంది. పళ్ళు పార్ట్ మీరు దగ్గర నుంచి చూస్తే వర్క్ అనేది డీటెయిలింగ్గా నీట్గా ఉంది. బార్డర్స్ కూడా కొంచెం యూనిక్గా ఏదో స్టైలిష్గా ఉందండి ఎయిటీన్ హండ్రెడ్లో కానీ, బట్ చాలా గ్రాండ్ అండ్ రిచ్ లుక్ ఉంది. నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇది ఒక డిజైన్ ఉందండి. ఇలా షిబోరి ప్రింట్ లాగా. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ వర్క్ ఉన్న చీరే. మొత్తం క్లోజర్ లుక్లో చూడండి. కలర్ ఏదైనా నచ్చితే మీకు తను వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేయగలరు.
చేస్తాను.
యా, బోడుప్పల్ ఏరియా అండి. మీరు విజిట్ అయితే better. Buddhanagar.
Road number seven by C అండి. కాల్ చేస్తే నేను లొకేషన్ ఇస్తాను వాళ్ళకి.
ఓకే.
ఇది ఫ్లోరల్లో వచ్చింది మనకు కొంచెం బార్డర్లో మొత్తం కంప్లీట్ వర్క్ వచ్చి.
ఇలా వచ్చేస్తుందండి. ఇది ఈ పార్సీ వర్క్ అనేది ఇట్లా బోర్డర్కి అటాచ్ చేశారు. మొత్తం యంగ్స్టర్స్ కూడా బాగా స్టైల్ చేయొచ్చు ఈ శారీని. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్రింట్లో వచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్ షిప్పింగ్ అడిషనల్ అండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మనకి ఆ టస్సర్ పైన ఇట్లా హెవీగా వర్క్ వచ్చిన చీరల్లోనే మనకి ఇలాంటి మంచి మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్లోనే. ఇది చూడండి పార్సీ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ కలర్ ఇయర్ ట్రెండింగ్ కలర్ అండి, డెఫినెట్గా తీసుకోవచ్చు మీరు. చాలా బాగుంది. ఇవన్నీ ఆఫీస్ వేర్కి కూడా చాలా కూల్ ఉంటాయి. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్లో పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయండి ఈ చీరలు అయితే. మొత్తం చూడండి కచ్ వర్క్ వచ్చింది శారీ అంతా. చాలా డీసెంట్గా నీట్గా ఉంది చీర మాత్రం. సో వీటి తర్వాత మనం ఏం చూస్తున్నామండి?
నెక్స్ట్ క్రేప్స్ అండి.
ఓకే, ఇవైతే ఏ రేంజ్లో ఉంటాయి?
ఇదైతే మీనా అండి, క్రేప్ కాదు. ఇవి two thousand eight hundred. Gangotri Meena అంటారు మనకు.
గంగోత్రి మీనానా?
ఇది స్టాక్ ఎక్కువ కావాలన్నా కూడా నాకు దొరకలేదండి. జస్ట్ ఒక టెన్ పీసెస్ అలా దొరికాయి. అంత వాంటెడ్ ఉంటాయి ఇవి.
ఓకే. ఓ <laughs> సో
స్మాల్ షార్ట్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ వస్తుంది.
షార్ట్ బార్డర్ కాంట్రా మనకి కాంట్రాస్ట్లో border, sari all over Meena work ఇలా
కాంట్రాస్ట్లో వస్తుంది. గంగోత్రి మీనా అంటారు.
పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే, సో ప్రజెంట్ మన దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయండి ఇవి?
జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి, అయిపోయాయి.
అయిపోయాయా ఆల్రెడీ? సో ఇదేంటంటే మెరూన్కి బ్లూ కలర్ వచ్చింది, పింక్కి మజంతా పింక్ ఇచ్చారండి.
సేమ్ డిజైన్, ఇది ఒకటి కొంచెం design change.
ఆహా, Okay. So colours మీరు చూడండి, మీకు ఏదైనా యూనిక్గా అనిపిస్తే colour combination, sari design everything కొంచెం యూనిక్గానే ఉన్నాయి దీంట్లో. okay ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ అండి ఇదే.
Five pieces అండి. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. క్రేప్ పైన మనకి హెవీ వర్క్ వస్తుంది, హెవీ వీవింగ్ లాగా వస్తుంది మొత్తం ఇదంతా కూడా. కంప్లీట్ వీవింగ్ అండి ఇదంతా.
ఏ రేంజ్లో ఉంటాయండి ఇవి?
ఇవి జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఎయిటీన్ హండ్రెడ్. శారీ బాగుంది, రిచ్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది,
సో ఈ డిజైన్లో కూడా ఒక మూడు కొంచెం సిమిలర్ డిజైన్స్ ఉన్నాయి, సేమ్ ఫ్యాబ్రిక్, కొంచెం బార్డర్స్ డిజైన్స్ అనేది మారాయండి.
సేమ్ ఫ్యాబ్రిక్.
ఓకే, నెక్స్ట్ వెరైటీస్ చూద్దాము.
ఇవన్నీ కూడా క్రేప్సే అండి.
ఓకే, క్రేప్స్లో
అన్నీ కొంచెం ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి ఈసారి. జరీ కూడా చూడండి మీరు, కంప్లీట్గా మనకి టూ వేరియేషన్స్తో వచ్చింది జరీ కూడా, సిల్వర్ అండ్ గోల్డ్.
ఈ గ్రీన్ చూడండి, చాలా బాగుంది, చాలా రిచ్ లుక్ ఉందండి. దాని మీద వచ్చిన బూటీస్ అదంతా కూడా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో కలర్లో.
ఇదైతే మనకి ఆల్ ఓవర్ వచ్చిందండి, జామ్దాని లాగా మొత్తం.
ఇది కూడా same price?
Same price అన్నీ eighteen hundred.
Okay, only eighteen హండ్రెడ్లో. పెట్టుబడులకి మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదండి, పెట్టుబడులకి తీసుకుంటే మాత్రం అసలు అద్దరిపోతాయి.
అవును,
ఇది చూడండి, ఎయిటీన్ హండ్రెడ్లో అంటే అసలు ఎవరు నమ్మరు. మనకు అట్లీస్ట్ ఒక three four thousand rupees rich look అయితే ఉంది. ఇలా వచ్చేస్తుంది సారీ అంతా. లుక్ వైజ్ గ్రాండ్ ఉంది, బడ్జెట్ వైజ్ చాలా తక్కువలో ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీస్ ఏంటి లావణ్య గారు?
ఇది హెచ్ఓ క్రేప్ అండి.
ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేరు ఏంటి హెచ్ఓ అంటే అసలు?
హెచ్ఓ అంటే సూపర్ క్వాలిటీ వస్తుంది ఇది క్రేప్కి.
క్రేప్కి.
క్రేప్ అంటే నార్మల్గా వస్తుంది కదా, అయితే మనం మార్కెట్లో నార్మల్ క్రేపుల్ని కూడా హెచ్ఓ క్రేప్ అని చెప్పి అమ్ముతున్నారండి.
ఓకే ఓకే
హెచ్ఓ క్రేప్ అంటే మీరు ఎలా దాన్ని చూసుకోవాలి అంటే ఎంత పలుచగా ఉంటే అది అంత క్వాలిటీ మంచిది అని అర్థం.
ఓకే, అంటే ఆల్మోస్ట్ మనకు సాటిన్ ఫీల్ వస్తుంది దీనికి. సాటిన్ అంటే రేట్ ఎక్కువైపోతుంది కదా, క్రేప్నే కొంచెం దానిలాగా క్రియేట్ చేస్తున్నారు.
చేశారు.
ఓకే, ఆ షైను ఫాల్ అంతా కూడా దానిలాగా కనిపిస్తుంది మనకి.
అవును,
ఓకే, సాటిన్ లుక్తోనే ఉందండి హెచ్ఓ క్రేప్ అని. ఇదెంత అండి ప్రైస్?
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుందండి. ప్యూర్ సివ్ అండి, డ్యామేజెస్ కాదు.
ఇందులో కూడా ఓకే
ప్యూర్స్ కాబట్టి మనకు ఆ రేట్. డ్యామేజ్లో అయితే మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి అమ్ముతున్నారు, కానీ హెచ్ఓ క్రేప్ అని చెప్పి నార్మల్ క్రేప్నే హెచ్ఓ క్రేప్ అని చెప్పేసి అమ్ముతున్నారండి మార్కెట్లో.
బా కలర్లు కూడా మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి. అందులోనే ఇది టిష్యూనా?
కొంచెం టిష్యూ మిక్స్, ఇది కూడా టిష్యూ మిక్స్.
కొంచెం
ఇది ఆరెంజ్,
రాణి పింక్. అసలు ఎంత బాగున్నాయో అండి. వెరీ బ్రైట్ కలర్స్, బ్యూటిఫుల్ ఉన్నాయండి. మనం పెళ్ళిళ్ళకి వేసుకెళ్ళాలన్నా, పెళ్లి కూతురు ఫంక్షన్కి అట్లా కట్టుకోవాలన్నా, పెళ్లి కూతురే తీసుకోవాలన్నా కూడా అదిరిపోయాయి. ఇది ఇంకొక డిజైన్ అండి. దగ్గర నుంచి మీరు చూస్తే ఈ ప్యాటర్న్ ఇది కూడా యూనిక్గా వచ్చింది.
ఇది కొంచెం ప్రైస్ తగ్గుతుందండి. అవైతే ఆల్ ఓవర్ కాబట్టి మనకు రేట్ ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి కొంచెం తగ్గుతుంది.
ఎంతండి ఇప్పుడు ఇవి?
ఇవి ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుంటాయి.
ఓకేరా.
ఇవి చినాన్స్ అండి. చినాన్ పైన మనకు జనరల్గా మనము ప్రింట్లోనే చూస్తాం కదా, దీంట్లో జరీ కూడా వచ్చిందండి ఇప్పుడు. ఇది ప్యూర్ చినాన్ అండి ఇదైతే,
బాగుంటుంది ఫాల్ అది కదా,
with all over zari plus మనకి బాందిని అండి, రియల్ బాందిని ఇది. చినాన్ పైన బాందిని ప్లస్ ఆల్ ఓవర్ మనకి జరీ వర్క్ వస్తుంది.
ఇట్లా క్రష్ అయింది మెటీరియల్, ప్యూర్ చినాన్ లాగా వచ్చేసిందండి.
క్రష్.
అంటే మనకి ఇక్కడంతా బనారసి వీవింగ్ కూడా ఉంది, క్రష్డ్ చినాన్ మెటీరియల్ ప్యూర్ ఉంది, హ్యాండ్ మేడ్ బాందనీస్ కూడా వచ్చాయి. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుందండి డార్క్ కలర్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ శారీ మెయిన్ కలర్ వచ్చేసి చిన్న బార్డర్ క్యారీ చేశారు. ఎంతండి ఇది?
ఇది టూ ఫైవ్ అండి, టూ thousand five హండ్రెడ్
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచిగా ఉంటుందండి. ఫాల్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ మెటీరియల్, కట్టుకుంటే స్లిమ్గా కనిపిస్తాము. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. పర్సనల్గా కూడా బాగా అనిపించింది. అంటే అన్ని ఏజెస్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు ఇవి.
చేయొచ్చు.
యా, కలర్స్ పెడదామా?
దీంట్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి.
మంచి ఆరెంజ్ రిలేటెడ్ కలర్ ఒకటి ఉంది, brown and orange, green ఒకటి.
green ఉంది, పింక్ ఒకటి.
ఓకే, ఫోర్ కలర్స్ వచ్చాయి. బట్ ఫోర్ కూడా చాలా చాలా బాగున్నాయండి.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఓకే, అంటే అది ఓకే. ఈ కలర్ ఒకటి ఓపెన్ చేద్దామా? ఉన్నాయా దీంట్లో కలర్స్ అండి?
ఉన్నాయి
ఇది కూడా సేమ్ ప్రైజా?
Same price.
చినాన్లో వచ్చింది. సారీ అంతా ఇలా వచ్చేస్తుందండి, క్రష్డ్ పళ్ళు, ఇలా రిచ్ పళ్ళు. ఓకే, కలర్స్ పెడదాము.
కలర్
దీన్ని రోలింగ్ ఏమైనా చేయించాలా అండి?
అంటే కొంచెం హైట్ పెరుగుతుంది రోలింగ్ చేయించుకుంటే. ఈ ఒక్క మెటీరియల్ మాత్రం చేయించాలి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చిందండి మనకి, same material all over వచ్చింది, Same price.
Okay, same material. ఇది కూడా సేమ్ ప్రైజా? Okay, same chinon మెటీరియల్లోనే. దీనికి చూడండి సింపుల్గా అక్కడక్కడ వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్ అండి.
వీవింగ్ అండి మొత్తం కంప్లీట్ మనకి డిజిటల్ ప్రింట్ విత్ వీవింగ్ అండి.
ఓకేనా?
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
డోలా అండి మనకు, డోలా ప్లెయిన్స్.
ఓకే.
ఇది జస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ప్యూర్ డోలా.
అంటే దీనికి ఏదైనా పెయింటింగ్ చేయించవచ్చు, లేదంటే సింపుల్గా మనం ఒకసారి కట్టేసి తర్వాత కాంట్రాస్ట్ యోక్ పార్ట్కి ఏదైనా ఫ్యాబ్రిక్ వేసి లాంగ్ ఫ్రాక్ కిడ్స్కి ఏదైనా చేయించవచ్చు. చాలా బాగుంది. ఇలాగా మీకు పళ్ళు షా రిచ్ సింపుల్ పళ్ళు, బ్లౌజ్ కూడా రన్నింగా?
బ్లౌజ్ కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదండి ఇవి.
ఓకే, ఎంతండి ఇప్పుడు ఇది?
జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో ప్యూర్ డోలా మీద పట్టు బార్డర్స్ తోటి వచ్చిందండి. పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది ఇది. చూసారా, సింపుల్గా మనం కలంకారీ ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ అట్లా ఏదైనా ట్రై చేయాలన్నా పట్టు ఫీల్ ఉండే ఫ్యాబ్రిక్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఓకే.
ఇది మనకి చిన్న బార్డర్లో వచ్చిందండి, సేమ్ కలర్. ఇది మనకి కలర్ చేంజ్ అవుతుంది.
కొన్నిటికి బ్లౌజెస్ లేవా?
బ్లౌజెస్ లేవు ఆల్మోస్ట్ వీటికి.
శారీ ప్లెయిన్ వచ్చి ఇది పళ్ళునా?
అవునండి, ఇది బార్డర్లో డిజైన్స్ చేంజ్ అవుతాయి, మనకు కలర్స్ రిపీట్ అయినా కూడా.
ఓకే.
ఇది మంచి ఆనియన్ పింక్ అండ్ వేరే షేడ్ లాగా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్స్ సేమ్ ఉన్నాయి, బార్డర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే
ఇందులో లిమిటెడ్ స్టాక్ ఉందండి మనకి.
ఓకే. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇదేంటి అసలు?
ఇవి డోలా అండి, డోలా sarees కంప్లీట్ మనకి ఇందులో ఫోర్ ఫైవ్ డిజైన్స్ వచ్చాయి.
బా Okay, designs ఓ super ఉన్నాయి అబ్బా.
Just fifteen hundred
సింపుల్గా ఆఫీస్ వేర్గా వాడుకోవాలన్నా చాలా బాగుంటాయి, క్లాసీగా సింపుల్ క్లీన్గా వచ్చేసి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అర్థమవుతుంది. అక్కడక్కడ బుటీస్ వచ్చేసి రెండు వైపులా బార్డర్స్ ఇలాగా చాలా డీసెంట్గా నీట్గా ఉంది. Just at fifteen hundred. Blouse వస్తుందా దీనికి?
వస్తుంది బ్లౌజ్.
ఓకే
దీంట్లో ఇంకొక కలర్ ఉందండి.
ఓకే
ఇది మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుంది మనకి.
okay. Sari all over design వచ్చింది ఇది. మెటీరియల్ సేమ్, గ్యాప్ బార్డర్తో వచ్చింది రెండు వైపులా.
ఇందులో టూ పీసెస్ ఉన్నాయి. ఇదైతే సింగిల్ పీస్ అండి మనకి. చాలా బాగుంది పీస్ అయితే. ఇది చెక్స్ క్రాస్ లైన్స్ లాగా ఇచ్చి ప్లస్ దాంట్లో మళ్ళీ
ఒక్కసారి రోలింగ్ చేపిస్తే సెట్ అయిపోయిద్ది.
బాగుంటుంది.
దీంట్లో కూడా మంచి కలర్ ఉందండి.
ఇది సింగిల్ పీస్ అండి మీరు చూపించేది. ఇది కూడా సింగిల్ పీస్. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. Two colours, two design, two
అంటే సిమిలర్.
two sarees ఉన్నాయి.
ఓకే
ఇది కూడా మనకి వేరే డిజైన్.
ఓకే. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్యూర్ డోలాస్ అండి.
ఓకే
ఇది కూడా
ఓకే. మనం ఫస్ట్ గ్రీన్ ఓపెన్ చేసాం కదా, అందులోనే ఇది ఇంకొక సిమిలర్ కలర్ అండి.
పీస్.
సో ఇవన్నీ కూడా fifteen hundred, very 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 affordable కదా. ఇంకొక థౌజండ్ ఎక్కువ పెట్టినా కొంటారు, అంత మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ అండ్ డిజైనింగ్.
ఇవి మంచి చినాన్స్లోనే కొంచెం లైట్ వెయిట్ చినాన్ అండి. ఇది two thousand five hundred. Last time అయితే త్రీ థౌజండ్కి ఇచ్చాము ఇవే sarees మనము, టూ త్రిబుల్ నైన్ అని.
ఈసారి కొంచెం మనకు రేట్ తగ్గించి వచ్చాయి.
హుహు.
దీంట్లో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
క్వాంటిటీ దొరికితే మనకి కొంచెం రేటు తగ్గిద్దండి.
ఆ, తగ్గుద్ది.
మీరు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూడండి అసలు మెటీరియల్ ఎంత బాగుందో.
ఇది కూడా
మీకు ఇవన్నీ ప్రీమియం షోరూమ్స్లో ఉండే డిజైన్స్ అండి. రివర్స్ స్కాలపింగ్ వచ్చి మెటీరియల్ చూసారా అసలు ఎంత ఫాలో అవుతుందో, చాలా బాగుందండి ఇది.
ఇదైతే క్రాస్ లైన్స్ వచ్చింది మనకి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్
అసలు ఈ కలర్ చూడండి, ఈ ఫ్యాబ్రిక్ చూడండి, మనకి షోరూమ్స్లో ఐదారు వేలు పైనే ఉంటాయండి. డెఫినెట్గా తీసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి.
ఇది ఇది గ్లాస్ బ్రాసో అంటారండి.
మ్హూ.
గ్లాస్ టిష్యూ టైప్ వస్తుంది.
మ్హూ.
అసలు పీసెస్ మళ్ళీ కావాలన్నా కూడా నాకు దొరకలేదు. ఇందులో కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
మ్హూ.
డిజైన్స్ డిఫరెంట్గా వస్తాయి.
ఇప్పుడు ఎంతరా ఇవి?
ఇది కూడా టూ ఫైవ్లోనే వచ్చేస్తుంది మనకి.
ఓకే.
ఇంతకుముందు టూ త్రిబల్ నైన్లో ఇచ్చాం మనం ఇవే sarees.
మ్.
ఇప్పుడు కొంచెం క్వాంటిటీ తెప్పించాను కాబట్టి మనకు టూ ఫైవ్లో వచ్చేస్తుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మీనా వస్తుందండి మనకి. ఇందులో కూడా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మ్. ప్యూర్ చినాన్లో భలే ఉందండి ఇది.
సారీ ప్యూర్ చినాన్.
పెళ్లి కూతురికి అట్లా ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూపించిన అన్నిట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే అండి. సో ఇక్కడ చూడొచ్చు క్వాంటిటీ. ఇంట్లో నుంచి సేల్ అయినా కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. డెఫినెట్గా విజిట్ అయ్యి ఆ ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. Thank you for watching.